అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో పెద్ద జమీందారు ఉంటాడు. అయితే ఒక అతనికి ఇక భూమి ఉండదు, ఏముండదు, చాలా నిరుపేద కుటుంబం. ఇక జమీందారు ఏమంటాడంటే, నీకు ఒక అర్ధ ఎకరా ఇస్తా, ఆ అర్ధ ఎకరాన్ని పంట పండించుకొని మంచిగా బతుకు అని ఒక రైతుకి ఇస్తాడు అర్ధ ఎకరా భూమి. అలా ఇచ్చినాక భూమి ఇక భూమి దున్నడానికి దున్నడానికి నాగలి ఎద్దులు కావాలి కదా. ఇక ఊరోళ్ళు కూడా జమీందారే భూమి ఇచ్చిండు అర్ధ ఎకరా, ఇక మనం ఆయనతో ఇవ్వకపోతే ఎట్లా అని ఆయనతో ఎద్దులు ఒకరు నాగలి ఒకరు ఇస్తారు. ఇక అలా ఇచ్చినాక ఆ భూమి దున్నుతాడనమాట రైతు. ఆ దున్నుతుంటే సగం దున్నిన తర్వాత మధ్యలో లంక బిందెలు తగులుతాయి నాగలికి. ఇక ఏందని చూస్తే లంక బిందెలు, మంచి వెండి నగలు, బంగారం, వజ్రాలు అన్నీ ఉంటాయి అందులో. ఇక చూసి అట్లనే కప్పేస్తాడు. కప్పేసి ఆలోచన ఆలోచిస్తాడు. ఇక చాలా ఆలోచిస్తాడు, ఎట్లా చేయాలి, ఎట్లా తీసుకోవాలి, ఈ రెండు బిందెలు నాకు ఒక్కనితో చేత కాదు అని ఆలోచిస్తాడు. ఈ రైతు భార్య అమాయకురాలు అనమాట. రైతు భార్య అమాయకురాలు అనమాట. ఇక ఎట్లా ఎట్లా ఆలోచించాలి, ఎట్లా చేయాలని ఆలోచిస్తాడు. ఇక ఒక ఆలోచన వస్తుంది. ఉన్న డబ్బులతోటి ఒక కోడి, రెండు చేపలు తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్ళి వలలో కోడిని చ పిట్టలు పట్టే బోన్లో కో చేపలన్నీ పెట్టి తీసు పెడతాడు ఇంటి దగ్గర. అయితే భార్యకి చెప్తాడు, ఆ కోడిని తీసుకొచ్చి, కోడి ఉంది అక్కడ చేపలు ఉన్నాయి, తీసుకొని వంట చేయి అని చెప్తాడు. సరే అని చెప్తే వంట చేస్తుంది, చేపలను తీసుకొని వంట చేస్తుంది. వంటలు చేసి వంట చేసినాక తిని తిని మంచిగా ఇక లంక బిందెలు ఉంది మన చేనులో పోయి తెద్దామని ఇద్దరు భార్యకి చెప్తాడు. సరే అని ఇంక ఇద్దరు కలిసి చీకట్లో పోతూ ఉంటారు. పోతూ ఉంటే ఇక ఒక దగ్గర రెడ్ కలర్ తోటి వర్షం చుక్కలు పడతాయి. అది కూడా భర్త చేస్తాడు అట్లా ప్లాన్. కుంకుమ నీళ్ళు చల్లుతాడు భర్త. వర్షం పడుతుందని భార్య అనుకుంటుంది, చీకట్లో రక్తం వర్షం పడుతుందని అనుకుంటుంది భార్య. ఇక అలా కొంత కొంత దూరం పోయినాక ఇక బిందెలు వస్తాయి. బిందెలు రాగానే తీసుకొని చెరొక బిందె నెత్తి మీద ఎత్తుకొని పోతూ ఉంటారు. పోతూ ఉంటే ఏదో ఏడుపు చప్పుడు వినిపిస్తుంది అనమాట. ఊర్లో ఇట్లా చీకటి అయినాక ఏడుపు సౌండ్ వస్తుంది కదా, నక్కలు ఓ అంటాయి కదా, అట్లా సౌండ్ వస్తుంది. అయ్యో ఏమండి సౌండ్ వస్తుంది, ఏడుస్తున్నాయేమో ఎందుకో అర్థమవుతలేదని అంటది. అది మన జమీందారుని దొంగ దయ్యాలు ఎత్తుకుపోయినాయి, అందుకే ఎద్దులు ఏడుస్తున్నాయి అని ఈ రైతు చెప్తాడనమాట తన భార్యకి. ఓ అవునా అంటది. ఎడ్డి మాలకం, ఇది ఎడ్డి బాలకం అనమాట, అమాయకురాలు. అన్నీ ఏది చెప్పినా ఓ అంటది. అలా అని చెప్పినాక ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయినాక ఆ బిందెలను ఇక వాళ్ళ పెరట్లో తవ్వి పాతి పెడతారు. పాతి పెట్టిన తర్వాత ఇంకా భార్య బాగా అలసిపోయి నిద్రపోతుంది. ఇక భార్య నిద్ర అలసిపోయి నిద్రపోయింది చూసి మెల్లగా ఇక ఏడైతే పాతి పెట్టారో ఆ పాతి పెట్టిన దగ్గరికి వెళ్ళి బిందెలు తీసి వేరే తావాల పాతి వేరే దగ్గరికి పోయి తీసి పెట్టి అక్కడ ఒక గుర్తు పెట్టుకుంటాడు ఇక ఆ రైతు. గుర్తు పెట్టుకొని ఇక అట్లా కొన్ని రోజులు అయినాక ఇక ఏమంటుంది భార్య, మనకు లంక బిందెలు దొరికినాయి కదా అండి, నాకు నగలు చీరలు కావాలి కొనుక్కుంటా అంటారు. లంక బిందెలు ఎక్కడివి, నీ కలనా కలగన్నావా నువ్వు, లంక బిందెలు లేవు ఏం లేవు అని తిడతాడు. తిట్టి వెళ్ళిపోతాడు చేనికి. వెళ్ళిపోయినాక ఇక ఈమె ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ నీళ్ళ బిందె తీసుకొని కొలను పోతుంది. ఇక కొలను కొలను కాడ ఆడవాళ్ళందరూ ఉంటారు కదా, ఇక ఆడవాళ్ళందరికీ చెప్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అని అడుగుతారు ఆడవాళ్ళందరూ. ఇగో మా మాకు లంక బిందెలు దొరికినాయి, మా ఆయన నాకు చీరలు నగలు చేపిమంటే లంక బిందెలు లేవు ఏం లేవు అని తిట్టిండు, అందుకే ఏడుస్తున్నా అని అంటారు. అయితే ఆడెక్కలు ఉంటాయి ఎక్కుంటాయి. ఇక ఇక దేశం అంతా పు పుకారు చేస్తారు, రాజ్యం అంతా పుకారు చేస్తారు. ఇక రాజు రాజుకి ఎరక అవుతుంది మ్యాటర్. రాజుకి ఎరక కాగానే ఆ లంక బిందెలు నాకే సొంతం, మీకు ఎందుకు సొంతం అవుతుంది, నా నేను నీకు భూమి ఇచ్చిన కాబట్టి లంక బిందెలు నాకు సొంతం అని అందరూ ఊరందరూ వచ్చి పంచాయతీ పెడతారు. పంచాయతీ పెడితే ఇక ఆమెను పిలిపించి అడుగుతాడు రాజు, అయ్యా అదొక పిచ్చి మాలోకము, దానికి ఏం తెలియదు, లంక బిందెలు దొరక దొరకలేవు ఏం దొరకవు కలగన్నట్టుందని ఈయన రైతు అంటాడు. నిజమండి, మేము చీకట్లో పోయి, అవునండి నువ్వు వలలో చేప వలలో కోడిని బుట్ట పిట్టలు పట్టే బోన్లో చేపలు తీసుకొని నేను వంట చేయలేనా, మనం తినలేమా, మనం తింటుంటే రక్తం వాన పడలేదా, పోతుంటే మనం నెత్తి మీద బిందెలు ఎత్తుకొస్తుంటే ఎద్దులు ఏడుస్తుంటే జమీందారిని దయ్యాలు ఎత్తుకుపోయినాయి అనలేదా, దయ్యాలు ఎత్తుకుపోయినాయి అని ఏడుస్తున్నాయి అనలే అన్నావు కదా అండి అని అంటది. ఇక అందరు నవ్వుతారు, ఈమె మాట ఎడ్డి మాటలకు నవ్వుతారు, పక్క పక్క నవ్వి ఇది చేస్తారు. కావాలంటే నేను చూపిస్తాను తీసుకుపో అందరిని తీసుకుపోయి ఆ పెరట్లో తవ్వుతుంది. తవ్వితే అక్కడ లంక బిందెలు ఉండే. ఇక అప్పుడు భర్త మార్చేశాడు కదా, దానికి తెలియదు ఇక లంక బిందెలు ఉండే ఏముండే ఆడ, ఇది పిచ్చిది దీనికి ఏం తెలియదు, ఇది కలగన్నది, కల అదంతా, అది నిజం కాదని చెప్పి రైతు నమ్మించి ఎక్కడోళ్ళని అక్కడ పంపించేస్తాడు. ఇక అలా సా మంచి హ్యాపీగా ఇక మంచి కొన్ని రోజులు ఇక అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు ఇక వాళ్ళు మంచిగా రైతు వాళ్ళు ఎదిగి అట్లా అప్పుడప్పుడు కొన్ని కొన్ని తీసుకుంటే భార్యకు నగలు అన్ని మంచి చీరలు అన్ని ఇప్పించి మంచి హ్యాపీగా ఉంటారు ఇక. ఇది కథ.